పేరేం పేరన్నా?
నా పేరు హనుమంత్.
ఓకే, మన డైరీ ఫామ్ పేరేం పేరన్నా?
Lakshmi Narasimha dairy farm.
Okay, మన శారదానగర్ అంటే చౌరాసా నుండి మన డైరీ ఫామ్కి ఎన్ని కిలోమీటర్లు అన్న?
కిలోమీటర్ వస్తుంది సరదానా నుంచి.
ఒక 1 కిలోమీటర్.
1 కిలోమీటర్.
ఓకే, మనకైతే ఇప్పుడు మన తానా ఈ వారము లోడ్ ఎన్ని దిగినా?
16 ఆవులు వచ్చింది.
10 ఆవులు వచ్చినాయి.
16 ఆవులు వచ్చింది.
16. ఓకే, ఒక 16 ఆవులు అయితే లోడ్ అయితే దిగినా అంటారు ఫ్రెండ్స్ మనకైతే. ఇప్పుడు మన తానా ధరలు ఎంత నుంచి ఉంటాయన్న?
అంత 65 నుంచి 1,10,000 వరకు ఉంటుంది.
65 నుంచి 1,10,000. ఓకే, మనకి చూడొచ్చు ఫ్రెండ్స్, మనకైతే ఈ బ్రీడ్ అయితే బ్రీడ్ ఇప్పుడు మన తానా లోడ్ దిగిన బ్రీడ్ ఏమేమన్నా?
HF cross, Jersey, Holstein.
Okay, jersey HF cross, Jersey మనకు ఒలిస్టాన్.
Holstein.
ఓకే, మనకు దీని కథ చెప్పన్నా?
ఇది 6 పళ్ళు ఉంది.
6 పళ్ళు ఉంది. ఓకే, మనకి చూడొచ్చు ఫ్రెండ్స్, మనకైతే 6 పళ్ళు అయితే ఉందంట మనకైతే. ఇది ఎన్నో లాక్వేషన్ అన్న? ఇప్పుడు సెకండ్ లాక్వేషన్.
సెకండ్ లాక్టేషన్.
ఓకే, ఇప్పుడు డెలివరీ అయితే నేను చూడొచ్చు. మనకి ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లాక్వేషన్ అంట మనకైతే. సన్కట్ చూడండి, మనకు పొడి చూడండి. కొంచెం టైం ఉంది ఫ్రెండ్స్, ఏం లేదు. అండ్ దీనికి అయితే మనకు వచ్చేసి ఎంతవరకు పెట్టుకోవచ్చు పాలు?
10 10 టైం.
ఓకే, 10 10 వరకు అయితే పెట్టుకోవచ్చు. కొంచెం టైం ఉంది, ఒక 15 డేస్ వరకు అయితే టైం ఉంది. కొంచెం గిట్లు తిప్పన్న రైతులు చూస్తారు. ఏంటంటే ఫ్రెండ్స్ చూడొచ్చు, కొంచెం టైం ఉంది, ఇంకా అట్టర్ చేస్తే బాగానే ఉంటుంది. ఇప్పుడు మనకు వచ్చేసి ఎంత టైం పెట్టుకోవచ్చు అని ఒక మాట?
ఇంకా 1 వీక్ పడుతుంది. 1 వీక్ పడుతుంది.
1 వీక్. ఓకే, ఒక 1 వీక్ లేదా ఒక 10 డేస్ అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్స్ దీని డెలివరీ సమయం అయితే. అండ్ ఒక మాట అన్న, ఇప్పుడు మనకు ఫైనల్ రేట్ చెప్పండి, లేకపోతే ఇది చెప్పే రేట్ చెప్పు.
ఇంక 1.10 చెప్పిన.
ఓకే, ఫైనల్ రేట్ రైతులు వచ్చి ఇప్పుడు రైతులకు చెప్పు.
90 మీద అవుతుంది.
80 90.
90 మీద 90.
ఓకే, 90 మీద అయితే అవుతా ఉంటా ఫ్రెండ్స్ మనకైతే. అండ్ చూడొచ్చు, అవైతే 10-10 లీటర్లు ఇచ్చే ఆవు అనమాట. ఇదైతే చూడొచ్చు. బ్రీడ్ వచ్చేసి HF HF cross అన్న?
HF cross.
HF cross. Okay, వెళ్ళిపోను అన్న. 90,000 అయితే అవుతా ఉంటా ఫ్రెండ్స్ మనకైతే ఫైనల్ రేట్ వచ్చేసి అది కూడా. ఓకే, 10-10 వరకు అయితే పాలు పెట్టుకోవచ్చు అంట. అన్న సెకండ్ ఒక చెప్పన్నా?
4 పళ్ళు ఉందన్నా.
4 పాలు తరపు అన్న ఇది.
తరపు.
ఓకే, తరపు మనకు వచ్చేసి అది డెలివరీ అయిపోయిందా?
డెలివరీ కావాలండి, డెలివరీకి ఉంది.
అలాగే. ఓకే, ఎంత సమయం పెట్టుకోవచ్చు ఒక మాట?
5 డేస్ పడుతుంది.
ఒక 5 డేస్ ఫ్రెండ్స్. డెలివరీ సమయం అయితే ఒక 5 డేస్ అయితే పడుతా అంట. ఇది అయితే తరపు అంట మనకు వచ్చేసి 4 పళ్ళు ఉందంట మనకైతే. ఏమైనా తరపుది అయితే పాలు చెప్పడానికి వస్తాను ఒక మాట.
ఇది చాలా 8 నుంచి 10 పూట.
8. ఓకే, మనకు వచ్చేసి అంటే చూడొచ్చు. డెలివరీ సమయం ఒక 1 వీక్ పెట్టుకోవాలా?
1 వీక్ పడుతుంది.
ఒక 1 వీక్ అయితే టైం పెట్టుకోవచ్చు. ఆల్మోస్ట్ అయితే అయిపోయింది. డెలివరీ సమయం అయితే ఒక 5-4 డేస్ అయితే పెట్టుకోండి ఒక మాట. అండ్ చూడొచ్చు. అండ్ కొంచెం ఇట్లా తిప్పన్న రైతులు చూస్తారు. కొంచెం చూడొచ్చు. ఇక్కడ అట్ట చూడండి. ఓకే అన్న, ఒక దీని అంటే మీ రేటు చెప్పు, రైతులకి చెప్పే రేటు చెప్పు.
1.10 చెప్పినా.
ఓకే,
95,000 అయితే ఫైనల్ వస్తుంది.
95,000కు వస్తుంది రైతులకి. ఓకే, మనకి దీని అయితే మనకైతే ఒక తరపు అంట ఫ్రెండ్స్ మనకైతే. అండ్ ఫస్ట్ తరపు అంట మనకైతే చూడొచ్చు. అండ్ 95 వరకు అయితే ఫైనల్ అయితే చెప్తున్నాను అయితే చూడొచ్చు. ప్రతి ఒక్కరైతే రేట్లు అడుగుండ్రి, రేట్లు అడుగుండ్రి అంటారు కాబట్టి ఇప్పుడు అయితే రేట్లు అయితే అడుగుతున్నాను అనమాట. అండ్ అట్టర్ అయితే ఈ విధంగా అయితే ఉంది అనమాట. ఓకే, మూడో ఒక ఏమన్నా అన్నా?
ఇది ఇదేనా? ఇదేంది ఇది?
డెలివరీ అయిపోయింది.
డెలివరీ అయింది.
ఓకే, ఎన్ని డేస్ అవుతుందన్నా?
5 డేస్ అవుతుంది.
ఒక 5 డేస్. దీని దూడనా?
మొగదోట.
ఒక దూడనా అంట ఫ్రెండ్. ఇది బ్రీడ్ అన్నా?
హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
HF cross. Okay, HF cross అంటే ఫ్రెండ్ మనకైతే. అండ్ అంటే ఇది ఎన్నో అవుతుంటారా?
ఎన్నో అవుతుంటుంది?
Second, second.
Second. Okay, ఎన్ని పాలు? ఆరు పళ్ళ?
ఆరు పళ్ళు ఉంది.
ఓకే, మనకు చూడొచ్చు అన్న. పొద్దుగా పాలు తీసేసారు కానీ ఎంతవరకు ఇస్తుందన్న?
టైంకి 8 ఇస్తుందన్న.
8.
టైంకి 8.
ఇప్పుడు రైతు వచ్చి చెక్ చేసుకోవచ్చా?
చెక్ చేసుకోవచ్చు, రెండు పూట చెక్ చేసుకో.
రెండు పూటలు చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు.
తీసుకో.
ఓకే, మనకు పొడుగు నరాలు కూడా బాగుంది ఫ్రెండ్స్, చనకట్టు కూడా బాగుంది మనకైతే. ఈ యావది అయితే HF రాసి అండి మనకైతే చూడొచ్చు. అండ్ ఇంకా అట్టర్ చూడండి, మొగదే అర్ధ దూడ?
మొగది.
మొగదే అంట చూడొచ్చు. అండ్ ఇప్పుడు మీ రేట్ చెప్పండి, ఫైనల్ రేట్ చెప్పండి రైతులకు వచ్చేది.
దీనికి 1 లక్ష రూపాయలు చెప్పినాను.
ఓకే.
80 పైన అవుతుంది.
80, 80 పైన అయితే అవుతాయి. 8 లీటర్లు పిండుకొని తీసుకెళ్ళిపోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. ఇంకా అవైతే ఈ విధంగా అవుతుందన్నమాట. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి జెర్సీ అనమాట మనకైతే. ఎన్నో అవుతా అన్న ఇది?
సెకండ్ లాక్టేషన్ ఉందా?
ఇప్పుడు డెలివరీ అయిందా?
ఎవరు కాలేదన్న, ఆరు పళ్ళు.
ఆరు పాలు ఉంది. ఓకే, అది జెర్సీ అనమాట ఫ్రెండ్స్. మనకైతే సెకండ్ లాక్టేషన్ అంట ఇప్పుడు డెలివరీ అయితే. ఇంకా అట్టర్ చూడొచ్చు. అన్న, ఎంతవరకు చెప్పారు పాలు?
టైంకి దీనికి 8 చెప్పిరానా?
8 8. ఓకే, మన వారికి ఎంతవరకు పెట్టుకోవచ్చు?
ఇస్తుందన్న, 7 నుంచి 8 మధ్యలో ఇవ్వాలి.
ఓకే, 7 నుంచి 8 మధ్యలో. ఓకే, అట్టర్ చూడొచ్చు ఫ్రెండ్స్ మనకైతే.
మహారాష్ట్ర.
అండ్ ఇంకా అయితే శనకట్ కూడా బాగుంది, అట్టర్ కూడా బాగుంది. ఇప్పుడు మనకైతే డెలివరీ సమయం అయితే ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. అండ్ ఓకే, మనకు పొడుగు నరాలు కూడా చూడండి. ఓకే, ఎంత చెప్తున్నా రైతులకు చెప్పండి అన్న రేటు?
85 చెప్తున్నాను.
85. ఓకే, ఫైనల్ రేట్ ఏమొస్తుంది?
70 పైన వస్తుంది.
70. ఓకే, చూడొచ్చు. ఇక ముంగలు చూడండి, ఆవు సైజు చూడండి. చిన్న రైతులకైతే బాగుంది ఆవు అయితే. ఓకే అన్న, నెక్స్ట్ ఒక కొత్త చెప్పనా?
ఇది డెలివరీకి ఉందన్న, ఆరు పళ్ళు ఉంది.
ఆరు పళ్ళు ఉంది. ఇది బ్రీడ్ అన్న?
HF cross అన్న.
HF cross. Okay, ఇప్పుడు డెలివరీ అయితే?
డెలివరీ అయితే డెలివరీ సెకండ్ లాక్.
డెలివరీ అయితే second lactation.
Second lock.
Okay, delivery అయిపోయిందా?
కాలేదన్న.
ఓకే, డెలివరీకి అయితే ప్రయత్నిస్తుంటుంది మనకైతే. ఇప్పుడు దీని వెనకాల అట్టర్ చూడొచ్చు, శనకట్ కూడా బాగుంది. అండ్ ఇప్పుడు దీని అయితే మిల్కింగ్ చేపస్ ఎంతవరకు చెప్పారు అన్న?
టైంకు 12 12 ఇస్తుందన్న.
పూటకి అండ్ ఒకరోజు 24 లీటర్లు.
ఒక రోజు
కొంచెం పొడుగు నరాలు చూడండి, కొంచెం ఆగన్న. పొడుగు నరాలు చూడండి అండ్ శనకట్ చూడండి. అండ్ వెనకాల అట్టర్ చూపిస్తారండి. ఇప్పుడు అయితే డెలివరీ అయితే అయిపోతుంది ఒక 10 మినిట్స్ అయితే, ఎందుకంటే ఇప్పుడు ప్రయత్నిస్తుంది అనమాట. అండ్ వెనకాల అట్టర్ చూడొచ్చు, 12 12 లీటర్స్ అయితే పెట్టుకోవచ్చు అంట. అండ్ మనకైతే ఇది HF cross. ఓకేనా? ఓకే, మనకు అంతే. రైతుల రేట్ చెప్పు, మీ రేట్ చెప్పాను అన్న.
అన్న?
రేటు చెప్పాను అన్న.
ఇంకొకటి అయిపోయినా.
1.20 అంటే ఫైనల్ రేట్ ఏమొస్తుందా?
95 వస్తుంది.
95కి. ఓకే, 12 12 లీటర్లు పెట్టుకోవచ్చు.
12 12.
ఓకే, మనకైతే ఇప్పుడు ఇవాళ అయితే డెలివరీ అయితే ఆల్మోస్ట్ అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. మనకైతే 95 వరకు అయితే వస్తూ ఉంటాయి యాభై అయితే. చూడొచ్చు, క్రాస్ అనమాట. ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లాక్టేషన్ అనమాట. ఓకే అన్న, నెక్స్ట్ ఒక చెప్పన్నా.
ఇది డెలివరీకి ఉందన్న.
డెలివరీకి ఉంది.
ఆరు పళ్ళు ఉంది.
ఆరు పళ్ళు ఉంది. ఓకే, HF cross.
HF cross ఇది.
ఇప్పుడు డెలివరీ అయితే థర్డా సెకండా?
సెకండ్ లాక్ ఇచ్చిన.
ఓకే, ఆరు పళ్ళు ఉంది, సెకండ్ లాక్టేషన్ అవన్నమాట.
ఆరు.
అండ్ ఇంకా అట్టర్ చూడొస్తుంది మనకైతే. కొంచెం అయితే టైం ఉందన్నమాట. అండ్ ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకొని కొంచెం ముందుకు వెళ్ళిన రైతులు చూస్తారు. ఇంకా అట్టర్ చూడొచ్చు మనకైతే. అంటే ఎంత చెప్పారు పాల చెప్పేసి?
ఇప్పుడు టైం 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 10 10.
10 10 పూటకు 10 10 చూపారు.
10 10.
ఓకే, మనకైతే చూడొచ్చు ఫ్రెండ్స్, శనకట్ కూడా బాగుంది మనకైతే. అండ్ మనకి వచ్చేసి అన్న ఎంతవరకు వస్తున్నచ్చు అన్న రైతులకి?
ఒకటి 10 చెప్పినాను దీనికి.
ఓకే, ఈ ఆవు ఫైనల్ రేట్ రైతులకు చెప్పనా?
90 మీద అన్న.
90?
90 మా
ఓకే, మనకి చూడొచ్చు. ఇంకా అయితే అట్టర్ చూడొచ్చు. అండ్ మనకైతే ఒక 98 వస్తుండొచ్చా?
95 వరకు.
95 ఫ్రెండ్స్, 95,000 వరకు అయితే వస్తూ ఉంటా మనకైతే. ఈ యాభై 10 10 లీటర్లు అయితే పెట్టుకోవచ్చు అంట ఈ యాభై దగ్గర అయితే. HF cross అనమాట, చూడొచ్చు. ఓకే అన్న, ఇది ఏం బ్రీడ్ అన్న?
పోలీస్ అన్న.
ఒలిస్టాన్.
బోర్డర్.
ఓకే, ఒలిస్టాన్ బ్రీడ్ మనకు వచ్చేసి మనకి ఇది ఎన్నో ఈతలు ఉంటుండొచ్చనా?
సెకండ్ లాక్టేషన్ ఉంటాను.
సెకండ్ లాక్టేషన్ ఫ్రెండ్స్, మనకైతే సెకండ్ లాక్టేషన్ అవ్వంట మనకైతే. అండ్ డెలివరీ అయితే అవ్వలేదు మనకు వచ్చేసి. డెలివరీ సమయం అయితే ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోండి దీని దగ్గర అయితే. అండ్ దీని దగ్గర మిల్కింగ్ కెపాసిటీ ఎంత అయిపోయారన్నా?
టైం 10 10 ఇస్తానా?
10 10. ఒక టైంకి అయితే 10 10 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. ఇంకా అట్టర్ చూడొచ్చు. అండ్ మనకైతే రైతులకైతే ఉపయోగిస్తే చిన్న రైతులకైతే. అండ్ దీని ధర ఏం చెప్తారన్నా?
1.15 చెప్పినానా?
1.15. ఓకే, రైతులకు చెప్పనన్నా చూస్తారు.
1.15 రేటు, 1.15 చెప్పినానా?
ఒక మాట, ఇప్పుడు ఫైనల్ రేట్ రైతులకు ఏమొస్తుంది?
98 వరకు వస్తాను.
98, 98,000 వరకు అయితే వస్తూ ఉంటుంది మనకైతే. ఈ యాభై అయితే అది ఒలిస్టాన్ అంటే ఒలిస్టానా?
అవునా?
ఒలిస్టాన్ బ్రీడ్ అంటే మనకైతే. ఇంకా అట్టర్ చూడొచ్చు. అండ్ 9 10 వరకు అయితే పాలు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్, చూడొచ్చు. ఇంకా అయితే అట్టర్ చూడండి, కొంచెం అయితే చేస్తా అనమాట. అండ్ మనకి ఇదైతే ఒక వన్ వీక్ టైం ఉందన్నమాట, చూడొచ్చు. ఇదేం బ్రీడ్ అన్నా?
ప్రాసెస్.
ఇది కూడా HF cross. అంటే మన తానా HF వస్తాయి, HF cross వస్తాయి, ఏవే రకాల ఆవులు వస్తాయన్నా?
ప్రాసెస్ వస్తాయి, జెర్సీ వస్తాయి, ఒలిస్టన్ వస్తాయి, గిరావులు వస్తాయి.
జెర్సీ వస్తాయి. ఓకే, రకరకాల ఆవులు అయితే వస్తాయి మన తానా. ఓకే, మనకైతే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇది మనకైతే HF cross. ఇది ఎన్నో లాక్టేషన్ ఉంటానా?
సెకండ్ లాక్టేషన్ ఉంటుందా?
సెకండ్ ఉంటుంది. ఓకే, మనకి శనకట్ కూడా బాగుంది ఫ్రెండ్. దీని అయితే మనకైతే పొడుగు నరాలు కూడా బాగున్నాయి. ఇంకా అట్టర్ చూడొచ్చు. అండ్ దీని అయితే మిల్కింగ్ కెపాసిటీ అయితే ఒక 10 నుంచి 11 మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అనమాట దీని దగ్గర అయితే. అండ్ చూడొచ్చు. అండ్ మనకైతే డెలివరీ అయితే అయిపోయిందన్న?
డెలివరీ కాలేదన్న ఇంకా.
ఓకే, ఒక వన్ వీక్.
వన్ వీక్ లోపలనే ఉంటుంది.
ఒక వన్ వీక్ లోపల అయితే ఉంటా వస్తుంది మనకైతే డెలివరీ సమయం అయితే. ఇది మనకైతే రైతులకు కావాల్సిన ఆవన్నమాట మనకైతే. ఒకసారి అయితే అడుగుదాము. అండ్ ఏం చెప్తారన్న ధర?
1.15 చెప్పినా.
1.15. ఇప్పుడు రైతులకు చెప్పండి అన్న ఒక మాట.
95 వరకు వస్తాను.
ఒక 95,000 వరకు అయితే వస్తుంది. ఓకే, దీని అయితే మిల్కింగ్ కెపాసిటీ ఎంత వరకు పెట్టుకోవచ్చు?
10 10 ఇస్తాను టైం.
10 10. ఓకే, 10 10 వరకు అయితే పెట్టుకోవచ్చు అంటారు ఫ్రెండ్స్, చూడొచ్చు. వెళ్ళిపో అన్న.